హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈవేళ మన రెసిపీ వచ్చేసి kakarakayapulusu అయితే పెడతామండి. ఈ kakarakayapulusu అయితే ఒకేలా కాకుండా దీనిలో ఒక పొడి వేసి చేస్తున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ కర్రీ లేకపోయినా ఒక్క కాకరకాయ పులుసుతోనే అన్నం అంతా తినేస్తారు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసమైతే ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. తరువాత ఇక్కడైతే నేను అరకిలో వరకు కాకరకాయలను తీసుకున్నానండి. ఈ కాకరకాయలను ఇలా పై పైన చెక్కు తీసుకోవాలి, లేదంటే అలాగే కాకరకాయలను కూడా కట్ చేసి చేసుకోవచ్చండి. తరువాత ఈ కాకరకాయలను రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ పులుసు పెట్టడానికి కొద్దిగా మందంగా కాకరకాయలను కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయల్లో ఉన్న గింజలను కూడా తీసేయాలండి. తరువాత ఈ కట్ చేసుకున్న కాకరకాయలను వాటర్లో వేసుకోవాలి. కాకరకాయలు చేదుగా ఉంటాయని ఎక్కువగా తినరండి. ఈ కాకరకాయలు తినటం అలవాటు పడాలంటే ముందుగా ఈ కర్రీని చేసి పెట్టండి, అలాగా నెమ్మదిగా అలవాటు పడతారు. ఈ kakarakayapulusu అయితే చేదుగా లేకుండా పొడి వేయటం వలన చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలా కాకరకాయ పులుసునే చేసి తింటారు, అంత బాగుంటుంది. ఈ కాకరకాయలు కట్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఉల్లిపాయలను టమోటాలను కట్ చేసుకుందామండి. ఇక్కడైతే నేను అరకిలో కాకరకాయలకు పెద్ద ఉల్లిపాయలను రెండు తీసుకున్నాను. అలాగే టమోటాలను కూడా రెండు తీసుకున్నాను. ఈ టమోటాలను అలాగే ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. లేదంటే ఇలా చాపర్లో వేసి ఉల్లిపాయలను టమోటాలను తురుముకోవాలండి. ఇలా ఉల్లిపాయలను తురిమి వేయటం వలన పులుసు అయితే గ్రేవీ బాగా వస్తుందండి. ఇలా ఉల్లిపాయలు టమోటాలు కట్ చేసుకున్న తర్వాత పులుసునైతే ప్రిపేర్ చేసేద్దాము. దీనికోసమైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఈ పులుసు చేయటానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలను లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ కాకరకాయలు వేసిన తర్వాత దీనిలో హాఫ్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసి దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ కాకరకాయలను మగ్గించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే కాకరకాయలు మాడిపోతాయి. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోన దీనిలో వేయటానికి పొడి అయితే రెడీ చేద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూను వరకు శనగపప్పును, అలాగే హాఫ్ స్పూన్ వరకు బియ్యమును, ఒక స్పూను వరకు ధనియాలను, అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను, రెండు మూడు ఎండుమిర్చి, అలాగే చిన్న కొబ్బరిని వేసి వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో హాఫ్ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ స్పూన్ వరకు మిరియాలను వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని దించి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకుందాము. ఈ మసాలాలు మిక్సీ పట్టేటప్పుడు దీనిలో నాలుగైదు వెల్లుల్లి రెవ్వలను వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. తరువాత ఇక్కడైతే ముందుగా పెట్టిన కాకరకాయలు ఫ్రై అయ్యాయండి. చూడండి, కాకరకాయలు అయితే కుక్ అయ్యావి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే ప్యాన్లో పులుసునైతే పెడతామండి. దీనికోసమైతే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ముందుగా కాకరకాయలను ఫ్రై చేసాం కదండి, ఎక్కువగా నూనె అవసరం లేదు, ఒక స్పూన్ వరకు అయితే సరిపోతుంది. తరువాత దీనిలో స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలను వేయాలి. ఇవి వేగిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకును వేయాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో ముందుగా తురిమి పెట్టుకున్న టమోటాలను వేయాలి. ఈ టమోటాలను పూర్తిగా మగ్గించుకోవాలి. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం వేయాలి. ఉప్పు ఫ్రై చేసినప్పుడు వేసాం కదండి, చూసుకొని వేసుకోవాలి. ఏ పులుసుకైనా పెద్ద ఉప్పును వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఈ టమోటాలను బాగా మగ్గించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలను వేయాలి. కాకరకాయలు వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపి దీనిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి చింతపండు రసాన్ని వేయాలి.
తరువాత దీనిలో ఒక చిన్న గ్లాసు వరకు నీరు వేయాలి. ఎక్కువగా నీరేమీ అవసరం లేదండి, పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ఒక చిన్న గ్లాసుతో నీరు వేయాలి. ఈ పులుసు కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు బెల్లం వేయాలి. తరువాత దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టిన పొడిని వేయాలండి. ఈ పొడి వేయటం వలన పులుసు టేస్టీగా వస్తుందండి. అలాగే గ్రేవీతో చిక్కగా వస్తుంది. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలో రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఈ పులుసును ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేదు లేని kakarakayapulusu అయితే రెడీ అయ్యిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friend.